Audio Jungle.
ఇక్కడ చూడండి.
తమ్ముడు, స్టార్ట్ అయింది రా బ్రో. స్టార్ట్ అయింది.
సార్, రండి సార్.
ఆగు.
ఫోటో బాగా రావాలి. ఓకే. బాగా అన్న. చిన్నగా ఆయన బాగాలేదు. అన్నా, అన్నా, ఒక్కసారి నా, ఒక్కసారి చూడండి. రైట్.
ఓకే.
అన్న, సర్టిఫికేట్ ఏంటి?
ముందుకు రా. పట్టుకోండి. నా బ్రదర్. సర్టిఫికేట్ పట్టుకో. పట్టుకోండి.
నన్ను బ్యాక్ సైడ్ పోనా, బ్యాక్
శివ, నీది పెట్టుకో శివ.
Okay, okay. Okay sir.
ఉండు తమ్ముడు అట్లే.
Okay sir.
ఈరోజు రక్తదానం చేస్తున్న చెన్నూరు యూత్ మరియు చౌడేశ్వరి టెంపుల్ వారికి చాలా కృతజ్ఞతలు. ఇదే కాకుండా మీరు ఈ యూత్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అన్ని ఫోన్ నెంబర్లతో సహా డేటా ఒకటి తయారు చేసి పెట్టుకో ఉండాలి. ఫ్యూచర్లో ఎక్కడన్నా ఏ హాస్పిటల్కైనా అవసరం పడినప్పుడు వచ్చి దానం చేసేటట్టుగా రక్తదానం చాలా ఇంపార్టెంట్. ఒక్కరోజు కాకుండా ఎప్పటికైనా రెడీగా ఉండేటట్టుగా మెసేజ్ వచ్చిన వెంటనే అలాగా తయారు చేసి ఉండండి.
సార్, మీ పేరు?
సార్.
నా పేరు విశ్వేశ్వర నాయుడు అండి. నేను district revenue officer.
Okay sir. Sir. Okay sir.
చిన్నగా చిన్న.
Okay sir. Okay okay okay. 2 లీటర్లు ఇవ్వకూడదు ఒకటేసారి. మీరు సైడ్ సైడ్.
చూడండి సార్.
ఓకే. Okay madam. Okay, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడు. బ్రదర్, ఇక్కడ చూడండి. చేతులు ఎందుకు పెడతారు? ఓకే.
అసలు క్యాండిడేట్ కనపడలేదు.
ఇక్కడ చూడాలి.
సునీల్ ఆడో. సునీల్.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చెన్నూరులోని ఈ చౌడేశ్వరి దేవి ఆలయంలో చెన్నూరు యువత మరియు కడప జిల్లా, అన్నమయ్య జిల్లా స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. రక్తం యొక్క ఆవశ్యకత మీ అందరికీ తెలిసిందే. రక్తం అనేది మనం ఒకరికి ప్రాణాన్ని కాపాడడానికి ఇచ్చేది, అంతేకాని అది ఎక్కడే కానీ ఫ్యాక్టరీలో కానీ లేదా ఇంకా బయట తయారు చేసే వస్తువు కాదు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, మరొక ప్రాణాన్ని కాపాడండి. ఒకరికి ఇచ్చిన రక్తాన్ని మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 5 రకాల రక్త పరీక్షలు, ఖరీదైన రక్త పరీక్షలు చేసి దాన్ని శుద్ధీకరించి అవసరమైన ముగ్గురు వ్యక్తులకు దాన్ని మేము అందిస్తాము. ప్రధానంగా HIV, hepatitis B, hepatitis C, malaria, syphilis ఈ 5 ప్రాణాంతక వ్యాధుల నుంచి స్క్రీనింగ్ చేసిన తర్వాతనే, శుద్ధీకరించిన తర్వాతనే రక్తాన్ని మేము ఎవరికి అవసరమవుతుందో వాళ్ళకి ఇస్తాము. ప్రధానంగా యాక్సిడెంట్ల ద్వారా వచ్చిన వారికి, తర్వాత ఎమర్జెన్సీగా డెలివరీలు అయిన వారికి, తర్వాత తలసీమియా వ్యాధితో బాధపడే, హీమోఫీలియాతో బాధపడే వ్యక్తులకి, వీళ్ళందరికీ గవర్నమెంట్ ఉచితంగా రక్తాన్ని సరఫరా చేయడం అనేది జరుగుతుంది.
బిఎస్ బాబు సార్.
కాబట్టి మీ అందరూ సహకరించి యువతని ఇంకా ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి రక్తం ఇవ్వాల్సిందిగా thank you అండి.
అందరూ కూడా ఈ యొక్క రక్తదాన శిబిరానికి ముందుకొచ్చి ఆర్గనైజర్ చేసేటువంటి వాళ్లకు చెన్నూరు మండలం తరఫున మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపు.
ఉన్నాను సార్, ఒక్క నిమిషం.
ఇటువంటి యొక్క కార్యక్రమాలు చేసేటువంటి యొక్క సాంప్రదాయాన్ని యూత్కు ఆలోచన రావడం అనేటువంటిది కూడా ఒక మంచి అభిప్రాయం. ఇటువంటి కార్యక్రమాలు ఏ జరిగినప్పటికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలను సహకరిస్తానని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు.
మీరు ఓకే.
ముఖ్యంగా చెన్నూరు గ్రామస్తులకు, మా స్నేహితులకి, నా బ్రదర్స్కి అందరికీ సపోర్ట్ చేసి బ్లడ్ క్యాంప్కి వచ్చి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా బ్లడ్ ఇచ్చినందుకు సంతోషము, హ్యాపీ. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ చెన్నూరులో ఇంకా ఎక్కువ చాలా జరగాలనేసి, ఈ బ్లడ్ వల్ల ఒక ప్రాణాన్ని కాపాడినట్టు అవుతారు. ఈ అడుగుతానే ప్రతి ఒక్కరు చెన్నూరు గ్రామస్తులకు బ్లడ్ ఇట్లా రిమ్స్లో తలసీమా పిల్లలకు ఇట్లా బ్లడ్ క్యాంప్ చేస్తున్నామని చెప్తే అందుకే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బ్లడ్ ఇచ్చిన వాళ్ళందరికీ నా పాదాభివందనము, వాళ్ళ పదానికి నా నమస్కారాలు. ఇంకోటి ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు చెన్నూరులో చేస్తామని, ఇంకా ముందుకు వెళ్తామని చెన్నూరు ప్రజలకు నా కృతజ్ఞతలు చెప్తున్నాను. గ్రామస్తులకు, నా స్నేహితులకి.
ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి చేసిన జిల్లా అధికారులకి, అలాగే మీడియా మిత్రులకి, అలాగే కమిటీ పెద్దలకు అందరికీ, రక్తదానం చేసేదానికి ముందుకు వచ్చిన రక్తదాతలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరియు నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఈ చెన్నూరు మండలంలో పెట్టాలని చెప్పేసి జేబీవీఎస్ జై భవానీ వీర శివాజీ ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు ముందుగా కాల్ చేసి చెప్పారు. సో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాలనుకున్నప్పుడు మేమందరం మా విలేజ్లో ఈ చెన్నూరు మండలంలో అందరికీ కోఆర్డినేట్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేశారు. సో కాబట్టి రక్తదాతలు ముందుకు వచ్చిన వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారాలు. అలాగే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలనుకున్నప్పుడు ఈ దేవస్థానం పెద్దలైతేనేమి, చెన్నూరు మండలం వీళ్ళైతేనేమి ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమానికి మేము మా సహకారం అందిస్తామని చెప్పి చెప్పారు. సో దానికి నా అభినందనలు. ఇంకోటి ఏంటంటే జిల్లా అధికారులు మేము చెప్తూనే తమ వారి యొక్క బిజీ షెడ్యూల్ని పక్కన పెట్టి మా కోసం సమయం కేటాయించినందుకు సో వారికి కూడా నా నమస్కారాలు. సో నా యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాల్ని ఇంకా మరిన్ని భవిష్యత్తులో ఇంకా మరిన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని దేవస్థానం తరఫున అయితేనేమి, మా చెన్నూరు మండలం ప్రజల తరఫున అయితేనేమి, ప్రతి ఒక్కరి తరఫున ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవడానికి మా చెన్నూరు యువత ఎప్పటికైనా ముందు ఉంటుందని చెప్పేసి సో అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you, thank you, thank you so much, thank you అన్న.
నమస్కారం అండి. నా పేరు భాస్కరు. మరి కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా HIV AIDS మరియు బ్లడ్ బ్యాంకుల సమన్వయ అధికారిని. మన దేశంలో, మన రాష్ట్రంలో మనకు రక్త కొరత చాలా ఎక్కువ ఉంది. అంటే ఎలా అంటే మన పాపులేషన్ ఎంతైతే ఉందో ఆ పాపులేషన్కు 1% సరిపడా రక్తం ఉండాలి. అయితే ఇలాంటి రక్తదాతలు ముందుకు రావడం వలన మన జిల్లాలో రక్త కొరత లేకుండా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు చెన్నూరులో చౌడేశ్వరి వారి యూత్ వారి ఆధ్వర్యంలో ఇలాంటి చెన్నూరు యూత్ ముఖ్యంగా ఉడుకు రక్తంతో కేకలు వేస్తూ ఇంత మంచి రక్తదానం చేయడము అభినందించే విషయం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు, అలాగే అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు, డిఆర్ గారు, సో మా అందరి తరపున వారిని అభినందించడం జరుగుతుంది. మనందరం తెలుసుకోవాలి ఒకటి. ఇప్పుడు ప్రాణం పోసిన వారే డాక్టర్ అంటారు. అంతేకాదు, తల్లి జన్మనిస్తుంది, అయితే రక్తదాత పునర్జన్మనిస్తాడు. అంటే ఈయన కూడా ఒక తల్లి లాంటి వాడే లేదా ఒక డాక్టర్ లాంటి వాడే. అంటే ఈరోజు యూత్ రక్తం ఇస్తే సన్నమైపోతాము లేదా బలహీనమవుతాము అని అంటూ ఉంటారు. అది రాంగ్ వర్షన్ అండి. ప్రతి ఆరోగ్యవంతుడు కూడా 45 కేజీలు నింపిన వాడై, 18 సంవత్సరాలు నిండిన వారై, అలాగే 65 సంవత్సరాల వరకు కూడా ఎవరైనా కూడా రక్తదానం స్వచ్ఛందంగా చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల చాలా ఉపయోగకరం ఉంది. మనకు ఆత్మసంతృప్తి కలగడంతో పాటు బ్యాలెన్స్ ఆఫ్ వెయిట్ని కూడా మనం చేయొచ్చు. అంతేకాకుండా మనలో బాడీలో కొత్త సెల్స్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన యూత్ అయితే సంవత్సరానికి 4 సార్లు, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయగలిగితే వాడి బాడీ కూడా బాగా యాక్టివేట్ అవడమే కాదు, వాళ్ళు జిమ్కు ఎక్కడికి వెళ్ళక్కర్లే. ఎందుకంటే ఇది ఆరోగ్యకరమైనటువంటి సమస్యలన్నింటినీ బాగా డెవలప్ చేస్తుంది. అంతేకాదు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటంటే, స్త్రీలు ప్రతిరోజు నెల రక్తదానం చేస్తూ ఉంటారు. అయితే పురుషులు చేయడానికి అవకాశం ఉంది. అయితే ఇది గొప్ప అవకాశం ఏంటంటే, ఒకరికి ప్రాణదానం చేస్తే, డొనేట్ చేయడం వల్ల నలుగురికి ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛంద రక్తదానానికి ముందుకు వచ్చి ఇలాగే చెన్నూరు యూత్ ఎవరెవరైతే సహకరించారో, ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి, లోకల్ మీడియా ప్రతినిధులకి, అలాగే ప్రెసిడెంట్ గారికి, ఈ యొక్క ఆలయ కమిటీ మెంబర్లకు, ముఖ్యంగా యూత్ ఇంత చిన్న వయసులో, ముఖ్యంగా 23, 22, 25 లోపల ఉన్న వాళ్ళు బ్లడ్ ఇచ్చడం వల్ల ఏమవుతుందో తెలుసా? ప్యాక్డ్ సెల్స్ అని ఉంటాయి బ్లడ్లో. అవి హెచ్బి హిమోగ్లోబిన్ లెవెల్స్, ముఖ్యంగా డెంగ్యూ లాంటి ఫీవర్స్ వాళ్ళకి ఇలాంటి బ్లడ్, అంటే యూత్ ఎంత యంగులో ఉండే వాళ్ళకి ఇస్తే అంత యాక్టివ్గా వైట్ సెల్స్ అందులో ఉంటాయి. అవి పేషెంట్లకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే తలసేమియా బాధితులకు, హెచ్బి తక్కువ ఉన్నటువంటి గర్భవతులకు, అలాగే యాక్సిడెంట్ కేసులకు, అత్యవసర కేసులకు కూడా మనకు సర్వ జన హాస్పిటల్లో రోజుకి చాలా మంది వస్తూ ఉంటారు. మరి ఏదైనా మనము సృష్టించవచ్చు, నీటిని సృష్టించవచ్చు, ఇంకో వస్తువుని సృష్టించవచ్చు, కానీ రక్తాన్ని మాత్రం ఎవరు సృష్టించలేరు. ఓన్లీ రక్తదానం ద్వారా మాత్రమే అది అవకాశం ఉంటుంది. ఈరోజు చాలా విషయాలు కల్తీ జరుగుతున్నాయి. పాలల్లో కల్తీ జరుగుతుంది, నీళ్ళల్లో కల్తీ జరుగుతుంది, బియ్యంలో కల్తీ జరుగుతుంది, కానీ ఒక బ్లడ్లో ఏ కల్తీ జరగదు. అందుకే అందరినీ కూడా దయచేసి మేము రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, స్వచ్ఛంద రక్తదానం చేయగలిగితే అనేక మందికి మనం ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘ పెద్దలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి సంస్థ వారికి, ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు ఇంత చక్కగా కవర్ చేసి యూత్లో ఒక ఐకాన్గా మీరు తీసుకొచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.